హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి గగన్ ఇద్దరు కూడా గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమి డల్గా ఉండడం చూసి, చూడు భూమి, మన ఇద్దరం ప్రేమించుకున్నాము, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాము, మన ఇద్దరి మధ్య ఎలాంటి రహస్యాలు ఉండదు, నీ మనసులో ఏముందో చెప్పేసాయి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, వద్దులేండి, చెప్తే మీరు బాధపడతారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. బాధపడినా పర్వాలేదు భూమి, అదేంటో నువ్వు చెప్పాల్సిందే అని చెప్పేసి గగన్ అడగగానే, నేను ఏ నాన్న కోసమని వెతుక్కుంటూ ఈ ఊరికి వచ్చానో ఆ నాన్న ఇప్పుడు అచేతనంగా స్పృహ లేకుండా బెడ్ మీద పడిపోయి ఉన్నాడు. అందుకే ఆయన కోలుకున్న తర్వాత ఆయన అంగీకారంతోనే మన పెళ్లి జరిగితే బాగుంటుంది అని అనిపిస్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక గగన్ అయితే, అంటే ఇప్పుడు మీ నాన్న కోమాలో నుండి బయటికి వచ్చే వరకు మన పెళ్లిని వాయిదా వేద్దామని చెప్పి అంటున్నావా అని చెప్పేసి గగన్ అడగగానే, ప్లీజ్ అండి, నాన్న కోమాలో నుండి బయటికి వచ్చే వరకు పెళ్లిని వాయిదా వేద్దామండి అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. మరొక పక్క ఇక శరత్చంద్ర గదిలో ఎవరూ లేరు అని చెప్పేసి అపూర్వ శరత్చంద్ర గదిలోకి వెళ్ళి ఆక్సిజన్ మాస్క్ తీసేసి ఇక శరత్చంద్ర ప్రాణాలు తీయబోతూ ఉంటుంది. మరి శరత్చంద్రని ఎవరు కాపాడుతారు? గగను భూమి అడిగినట్టుగా పెళ్లిని వాయిదా వేస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.